మీద మాక్లూరులో దాడి జరిగితే కూడా దగ్గర ఉండి ధర్నా చేయడం జరిగింది. అట్లానే గతంలో కూడా చెప్పినా, మీకు ఎక్కడన్నా ఈ జీవన్ రెడ్డి ద్వారా ఇబ్బందులు ఉంటే, మీకు ఏదన్నా సమాచారం ఉంటే మాకు ఇస్తే మేము దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీకు ఏ సమస్య ఉన్నా మీకు పిఆర్ఓ అవసరం లేదు, ప్రెస్ మిత్రులకు ముఖ్యంగా సరాసరి నాకే కాల్ చేయొచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ప్రజలు విపరీతమైన బాధల్లో ఉన్నారు కనుక మన ఆరు గ్యారంటీల ద్వారా ప్రతి గడపకి చేరే విధంగా మీరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా చెప్పండి, ప్రభుత్వం ద్వారా కానీ మనకు తోచినంత, ఇందాక చెప్తున్నట్టు యాభై ఐదు ప్లాట్లు గతంలో ఇచ్చిరన్నారు, వారికి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మీకు ఇచ్చే ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాని వారికి కూడా రాని వారికి కూడా ప్రభుత్వ భూమి ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ నలభై మూడు మందికి కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఒకటి చెప్పినా అంటే గత పది సంవత్సరాలు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. నేను ఏ బాధ్యతను ఓన్లోకి లెక్క ఫీల్ అవుతలేను, ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చింది, అదృష్టవశాత్తు మన ప్రభుత్వం వచ్చింది, మంచి నాయకుడు మన ముఖ్యమంత్రి ఉన్నాడు, ప్రజలు అన్ని విధాలుగా సంతోషంగా ఉండాలని చెప్పి కంకణం కట్టుకున్నారు. ప్రతిరోజు అవినీతి గురించి ప్రతి మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సహచరులు కానీ ప్రతి ఒక్కరు కూడా గతంలో ఎంతైతే అవినీతి జరిగిందో అది ఒకటి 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 తగ్గించే విధంగా కార్యాచరణ చేస్తున్నారు. మేము చాలా మీటింగ్లో కూర్చుంటున్నాం, చాలా తృప్తి అనిపిస్తుంది. గత ప్రభుత్వం చూస్తే అసలు ఆ పది సంవత్సరాలు వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అవినీతి అనేది ఇక తారాస్థాయికి పోయింది. మంచి మంచి ఆఫీసర్లు ఉన్నా కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ పుణ్యాన వాళ్ళు కూడా అవినీతిలో కూరుకుపోయే పరిస్థితి ఈ టీఆర్ఎస్ పార్టీ కల్పించింది. ఇవన్నీ కూడా మేము ఒక రెవెన్యూనే కాదు, మైనింగ్లో కానీ ఎక్కడ చూసినా గతంలో టిప్పర్లు, మీరు ఇందాక చెప్తున్నారు మన అధ్యక్షుడు ప్రశాంత్ గారు చెప్తున్నారు, ఇక కొత్తగా బీజేపీ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు, సరే మనం కూడా ఎందుకులే అని చెప్పి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
ఎక్కడన్నా అవకాశం వస్తే మా వంతు కూడా మన ప్రభుత్వం ఉంది కనుక ఆర్మూర్ ప్రాంతానికి అన్ని విధాలుగా అభివృద్ధిలో తోడుంటామని చెప్పి కూడా ఓడిపోయిన మరుసటి రోజే నేను ఒక వీడియో రిలీజ్ చేసిన. దాని తర్వాత చూస్తున్నాం ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా చూస్తూ ఉంటే ఇక జీవన్ రెడ్డి ఎట్లున్నాడో ఆయన కన్నా ఓ రెండు ఆకులు ఎక్కువనే చదివిండి ఈయన. ఏడ మైకు పెడతాడా ఇక ఉల్టా సీదా మాట్లాడాలి, ఏడ మైకు పెడతాడా ఉల్టా సీదా మాట్లాడాలి. కాంట్రాక్టర్లను బెదిరించిండు అంటాడు, లేకపోతే ఆఫీసర్లను బెదిరిస్తున్నాడు అంటాడు. నేను గత పది సంవత్సరాలుగా ఒక జీవన్ రెడ్డి ఇంత మోసం చేస్తేనే నేను ఎప్పుడు వాడిని బెదిరియలేదు. నేను ఓడిపోయినా కానీ మన ప్రభుత్వం ఉంది, పది సంవత్సరాలు ప్రజలు నష్టపోయి ఉన్నారు కనుక మన ప్రభుత్వం ద్వారా ఏదైతే గతంలో రెండు హామీలు నెరవేర్చినామో, అదేవిధంగా నిన్న ఈరోజు ఏదైతే జరుగుతుందో కరెంటు ఉచితంగా ఇవ్వడమే కానీ, సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం కానీ, ఈ హామీలు మన ప్రభుత్వం ఇస్తున్న హామీలు కనుక తప్పకుండా అవి ప్రతి గడపకి తీసుకుపోయే విధంగా మేము కానీ మీరు కానీ అందరం కూడా కృషి చేయాలని చెప్పి తిరుగుతున్నాం. ఈరోజు పొద్దున్న నుంచి ఒక మూడు నాలుగు వార్డులు తిరిగినా, ఓడిపోయినా నేను ఓడిపోయినా కానీ వార్డులలో తిరుగుతున్నా, సమస్యలు ఏమున్నాయో తెలుసుకుంటున్నా. మొన్నటిసారి కొంత ఫండ్ యాభై కోట్లు ఎంతనో ఫండ్ పెట్టారు, దానిలో కొంత ఉపయోగమైంది, కొంత రిటర్న్ పోయిందని చెప్పి తెలిసింది. దాన్ని ఏదన్నా తీసుకొచ్చే విధంగా పనిచేస్తున్నాం తప్ప కాంట్రాక్టర్లను బెదిరించే వ్యవస్థ మా రక్తంలో లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక ఆయన చూస్తుంటే ఎక్కడ పోతే అక్కడ కాంగ్రెస్ పార్టీని తిట్టాలా, లేకపోతే మా ముఖ్యమంత్రి మీద, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద ఉల్టా సీదా మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే అంటాడు, ఆయన ఎక్కడ ఈయన ఎక్కడ? మో మోదీ అరవింద్ ఒకడేనా? తెలివి ఉండాలి మాట్లాడేటప్పుడు, ఒక సబ్జెక్టు తీసుకొని మాట్లాడు. ఏదున్నా సరే నువ్వు నిన్న మొన్న మాట్లాడినావు, బాగా మాట్లాడినావు, అభివృద్ధిలో అపోజిషన్ వాళ్ళు కూడా కలుపుకొని పోతున్నావు, దానికి స్వాగతిస్తున్నాం. తప్పకుండా ఆర్మూర్ గడ్డ మీద గతంలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నా, లోకల్ బిడ్డ కావాలని చెప్పినా నా అదృష్టం మంచిలేదు, నీకు అదృష్టం మంచిది, గెలిచినావు, అభివృద్ధి చేయి. అంతేగాని ఉల్టా సీదా మా మీద కానీ మా నాయకుల మీద కానీ మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో కూడా జీవన్ రెడ్డి మీద చాలామంది అన్న వన్ తిట్టానా వన్ తిట్టానా అంటుండే. నేను అంటుంటే అది ఏమో ఏడబడతాడో పొర్లుకుండా పోతుంది, దాన్ని తిట్టేం చేయాలని చెప్పి అనుకునేవాడిని. తర్వాత మళ్ళా ఇప్పుడు చూస్తున్నా అదేందో ఒకటి ఏదో డైలాగ్ కొట్టిండు ఒకసారి, నల్లపాముని నల్ల పాముని కొట్టేసినా తెల్ల పాముని కొడతాడట. అది నేననాల, నల్ల పందిని పంపినా తెల్ల పందిని పంపుతా నేను మాట్లాడాలి, కానీ నేను అట్లా మాట్లాడా. ఏదున్నా సరే ఆర్మూర్ అభివృద్ధి కోసం పనిచేస్తాను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే, నేను ఓడినా సరే, నువ్వు ఓడింటే ఎప్పుడో పీక్తుంటివి, దేశం పట్టుకుని తిరుగుతుంటివి. నేను ఆర్మూర్ పట్టుకుని ఉన్నా, నీకన్నా ఎక్కువనే తిరిగానని నీకు ఎరుక. ఇంకెక్కువనే తిరుగుతా, ప్రజలలో ఉంటా, అవసరమైతే గడప గడప పోతా, పల్లె నిద్ర చేస్తా. పార్లమెంట్ ఎలక్షన్లో నీకన్నా నాలుగు ఓట్లు ఎక్కువనే తెచ్చుకుంటాం కానీ తక్కువ తెచ్చుకోము. రానున్న రోజుల్లో కూడా పెద్ద మొత్తంలో మా నాయకులందరితో మాట్లాడి, మా పట్టణ అధ్యక్షులు కానీ మండల అధ్యక్షులతో కానీ సీనియర్ నాయకులతో మాట్లాడి పెద్ద మొత్తంలో జాయినింగ్ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆర్మూర్ గడ్డ మీద రానున్న రోజుల్లో ప్రతి ఎలక్షన్లో కాంగ్రెస్ జెండాని ఎగురుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రెండుని ఒక దగ్గర చేసుకోవాలనేది నా ఆలోచన ఉండే. నిజంగా చెప్తున్నా, ఏదో టైంపాస్ చెప్తలేను. నాకు సంతోషం ఏంటంటే ఇద్దరి సమక్షంలో నేను అంటే అన్న రా అంటే నేను ఒక నిమిషం ఆలోచించిన, ఆ క్లబ్ ఈ క్లబ్ అని. ప్రెస్ క్లబ్ అనగానే నేను నానాదాపురంగా లేకపోతే ఆర్మూర్ ప్రెస్ ప్రెస్ క్లబ్ అని కొద్దిగా ఆలోచించిన తర్వాత ఇద్దరు ఒకటే అని ఆలోచన చేసినాక సంతోషమైంది. ఇట్లనే కలిసి ఉండండి. రానున్న రోజుల్లో ఆర్మూర్ కోసం అభివృద్ధి గురించి మీ వంతు కూడా సహాయం ఉండాలని, ఎక్కడన్నా తప్పులు జరిగితే మేమైనా సరే, ప్రభుత్వమైనా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే ప్రశ్నించండి. ఇందాక వస్తుంటే కూడా చెప్పడం జరిగింది బేకరీ గురించి. తప్పకుండా బేకరీ మీద ఏది ఏమైనా సరే చర్య తీసుకోవడానికి పైన నాయకులు మన ఆఫీసర్లతో కూడా మాట్లాడతా. రానున్న రోజుల్లో గతంలో ఎట్లయితే ఆర్మూర్ ఉందో దానికి భిన్నంగా అభివృద్ధి ధ్యేయంగా క్వాలిటీ ప్రతి దాంట్లో కూడా వర్క్ కానీ, బేకరీ విషయమే కానీ, ఇంకో విషయం కానీ, మీరు రోడ్స్ కూడా చూడండి. ఇప్పుడు రానున్న రోజుల్లో మా ప్రభుత్వంలో మేము కొన్ని రోడ్స్ కానీ డెవలప్ చేస్తాం. గత ప్రభుత్వంలో ఏ రకంగా రోడ్స్ ఉండేనో చూడండి. మన ప్రభుత్వం వచ్చినాక మీకు రానున్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే అభివృద్ధి క్వాలిటీ ఏ రకంగా ఉంటుందో కూడా చూడండి. మున్సిపాలిటీలో కూడా ఏ రకంగా ఈ సంవత్సర కాలం ఉంది, ఈ సంవత్సర కాలంలో గత నాలుగు సంవత్సరాలు ఏం చేసిండ్రో చూడండి. ఈ సంవత్సరంలో కూడా.